Hi friends, welcome to your channel Pavani Potla. నేనైతే సూపర్గా ఉన్నాను, మీరు అందరూ సూపర్ సబి ఉప్పరే ఉండాలని కోరుకుంటున్నాను. మళ్ళీ వచ్చేసింది మీ పవన్ ఒక మంచి వీడియోతో. 2 రోజుల నుంచి అయితే ఫుల్ వీడియోస్ పెడదామని ఎంత ట్రై చేసినా కుదరలేదండి. విజయవాడ బౌన్స్ బ్యాక్ అకాడమీకి అయితే వెళ్ళాను అనమాట. మీకు తెలుసు కదా, ప్రతి నెల విజయవాడలో ఒకటే ఆఫ్లైన్ ఈవెంట్ అయితే జరిగిద్దండి. కోచెస్ అందరం ఎక్కడెక్కడ వాళ్ళందరం కనెక్ట్ అవుతాం అనమాట. నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది ఆ రోజు, ఎందుకంటే నాకు ఎక్కడెక్కడ ఉన్న కోచెస్ అందరూ నా దగ్గరికి వస్తారు. చాలా ఆనందంగా అనిపించింది. మన వాళ్ళందరినీ కలుస్తున్నాను, మన చుట్టాలందరినీ కలుస్తున్నాను అన్నట్టు ఉంటుంది అనమాట. నాకేంటంటే డిఫరెంట్ చోట్ల నుంచి ఉన్నారు. నేను ఉండేదైతే పిడుగురాళ్ళండి. మీ కొత్తగా వీడియో చూసే వాళ్ళ కోసం చెప్తున్నాను. నేను వచ్చేసి Wellness వచ్చి మీ ఇంట్లో మీరే కూర్చొని ఆరోగ్యంగా బరువు తగ్గాలి, మంచిగా మీరు వెయిట్ లాస్ అవ్వాలి. లేదు ఈ వీడియో అయితే Work from home కోసం చేస్తున్నానండి. మీరు కోచ్ ఆప్షన్ తీసుకోవాలి, మాతో పాటు మా టీంతో పాటు మీరు యాడ్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయండి. ఇక్కడ స్క్రోల్ అవుతుంది నా పర్సనల్ నెంబర్, దీనికి వాట్సాప్ కూడా ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. మీకు ఈ ప్రోడక్ట్ హోమ్ డెలివరీ అవుతుంది. హోమ్ డెలివరీ కావాలి అంటే కాల్ చేయండి. కంపెనీలో ఐడి కావాలన్నా కాల్ చేయండి. లేదు మేము కోచ్ అవుదాం అనుకుంటున్నాం, కోచ్కి సంబంధించిన ఈవెంట్లు క్లాసెస్ మాకు ఫ్రీగా కావాలి అనుకుంటున్న వాళ్ళు కూడా కాల్ చేయొచ్చు. అంతా నేను గైడ్ చేస్తాను. మీకు ఏమి అంటే ఇప్పుడు మీకు ఏమీ తెలియదు అయినా నేను గైడ్ చేస్తాను. కొంతమంది చదువు రాని వాళ్ళు చేయొచ్చు అనుకుంటారు, చదువు రాని వాళ్ళు కూడా చేయొచ్చు అనమాట, ఇబ్బంది ఏమీ లేదు. కావాలి అనుకుంటే కాంటాక్ట్ అవ్వండి. దీనికి వాట్సాప్ ఉంటుంది, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు. ఇంకా లేట్ చేయకుండా వెళ్ళే వెళ్ళిపోదామా. ప్రతి నెల మాకు ఒకరోజు ఆఫ్లైన్ ఈవెంట్ అయితే జరిగిద్దండి విజయవాడలో. నా ఫేస్ చూసారా, డిఫరెంట్గా ఉంది. నా కోచ్ శ్రావణి గారు ఉన్నారు కదా, శ్రావణి గారు నాకు మేకప్ వేశారు. మామూలుగా అయితే నేను అసలు మేకప్ వేసుకోను అనమాట. మన కోచెస్కి నా మీద అంటే నా కోచెస్కి నేనంటే చాలా ఇష్టం, చాలా ప్రేమ. ఎలా అంటే ఒక అక్కలాగా, ఒక చెల్లిలాగా, ఒక ఇంట్లో అమ్మాయిలాగా నన్ను ప్రేమిస్తారు. నాకు డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల నుంచి కోచెస్ ఉన్నారు. హైదరాబాద్, బెంగళూరు, ఇట్లా విజయవాడ, ఇంకా చెప్పాలి అంటే బళ్ళారి, కర్ణాటక, బెంగళూరు, ఇక్కడ డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల నుంచి నాకైతే కోచెస్ ఉన్నారండి. వాళ్ళందరూ ఆ ఈవెంట్కి వస్తారు. ఒక అమ్మాయి శ్రావణి బ్యూటీషియన్, మీకు తెలుసు, లాస్ట్ వీడియోలో చెప్పాను. తనైతే నాకు ఇవాళ మేకప్ వేశారనమాట. మామూలుగా అయితే నేను మేకప్ వేసుకోను, మేకప్ వేసుకుంటేనే బాగోలేదు, వేసుకోకపోతేనే బాగుంటాను. మీరు కూడా చూడండి ఈ వీడియోలోని గమనించండి. సగం తర్వాత వెళ్ళి తుడిచేసాను అనమాట, హైబ్రోస్ అవన్నీ తుడిచేసాను. అప్పుడు కొంచెం బాగున్నాను, నాకే కామెడీగా అనిపించింది. కాకపోతే ప్రేమ, వాళ్ళ ప్రేమ, నేను వేపించుకున్నాను, వాళ్ళు వేశారు, నేను వేపించేసుకున్నాను. నాకేంటంటే న్యాచురల్గానే సెట్ అయ్యిద్ది. ఇది చెప్పడం ఈ పాయింట్ కాదు. అంటే అలా ఇలా కలిసినప్పుడు నాకు చాలా హ్యాపీగా అనిపించిద్దండి. వాళ్ళు నన్ను చాలా ప్రేమిస్తారు. చాలామంది అడుగుతున్నారు అనమాట కస్టమర్స్, కొంతమంది ఇప్పుడు కొత్తగా వచ్చి, మేడం ఎందుకు మీరు ఇంత సర్వీస్ చేస్తున్నారు, ఇంత అందరికన్నా డిఫరెంట్గా ఎందుకు ఇలా చెప్తున్నారని కొంతమంది అడిగారు. నాకు ఇక్కడ కావాల్సింది మనీ కాదు, నేను ఇది చేస్తుంది మాత్రం సర్వీస్ లాగే చేస్తున్నాను అండి. హెర్బల్ లైఫ్ని మాత్రం ఒక సర్వీస్ లాగే నేను చేస్తున్నాను. ఎందుకంటే నాకు డబ్బులు ఉన్నాయి సరిపోతాయి, నాకేమైనా డబ్బుల గురించి నాకు మనుషులు కావాలి, ప్రేమ కావాలి, ఉండే అంటే హెర్బల్ లైఫ్లో ఉండే పిన్స్, పై పై పిన్స్ ఉంటాయి కదా, అవి కావాలి. దానికోసం గుర్తింపు కోసం మాత్రమే నేను ఈ పని చేస్తున్నాను. కాబట్టి నేను not issue అనమాట. నేను ఒక కస్టమర్ అయితే ఓపెన్గా అడిగింది, ఎందుకు మేడం మీరు ఇలా చేస్తున్నారు, అందరూ ఇలా చేయరు కదా అంటే, నేను సర్వీస్ లాగే చేస్తున్నానండి, ఇది నేను డబ్బుల కోసం చేయటం లేదని ఆమెకు చెప్పేశాను అనమాట. తలన్నది నిజమే మేడం, చాలా డిఫరెంట్గా ఉన్నారు మీరు, మిగతా కోచెస్ కన్నా చాలా డిఫరెంట్గా ఉన్నారు మేడం, నిజంగా మీరు చాలా నిజంగా సర్వీస్ ఓరియంట్ లాగానే చేస్తున్నారని చెప్పేసి ఒప్పుకుందనమాట. నాకు కస్టమర్లు కూడా నా సొంత ఇంట్లో వాళ్ళలాగా ఉంటారండి నాతో, నా కోచెస్ కూడా నా సొంత ఇంట్లో వాళ్ళలాగా ఉంటారు. నన్ను చాలా ప్యాంపరింగ్ చేస్తారు, చాలా మంచిగా చూసుకుంటారు. నేను కూడా వాళ్ళని చాలా మంచిగా చూసుకుంటాను, అది వేరే విషయం. ప్రతి ఒక్కళ్ళు మీరు మా సిస్టర్ లాగా ఉంటారా, మీరు మా ఇంట్లో అమ్మలాగా ఉంటారా, మిమ్మల్ని మేము అక్క అని పిలవచ్చా, చెల్లి అని పిలవచ్చా, మాకు రాఖీ కడతారా, ఇలా అడుగుతారనమాట. ఇంక ఈ ప్రేమ ఎక్కడ దొరికిద్దండి హెర్బల్ లైఫ్లో తప్ప ఎక్కడ దొరికిద్ది బయట చెప్పండి? ఏ వ్యాపారం చేస్తే ఈ ప్రేమ దొరికిద్ది? అందుకని నేను ఇక్కడ మోర్ నెంబర్ మోర్ నెంబర్ ఉండాలి. నా సైడ్లో ఎంత ప్రేమిస్తారంటే అంత ప్రేమిస్తారండి. ఇవాళ అయితే ఈ వీడియో నేను 2ంటికి పోస్ట్ చేస్తున్నాను కదండి, ఇవాళ 4ంటికి Work from home option ఉందన్నమాట. మీరు దానికి కూడా కనెక్ట్ అవ్వచ్చు. కనెక్ట్ అవ్వాలి అనుకుంటే ఇలాంటి క్లాసెస్ ఉంటాయి, Saturday Sunday work from home సంబంధించిన డైలీ కూడా ఉంటాయి అన్నమాట. చాలామంది టైమింగ్స్ అడుగుతున్నారు, రోజు మొత్తం మీద ఏమేమి టైమింగ్స్లో క్లాసెస్ ఉంటాయి అని అడుగుతున్నారు. రోజు మొత్తం మీద 1 or 2 అవర్సేనండి మీకు క్లాసెస్ ఉండేది, మిగతా అంతా ఫ్రీ. మీ పని ఏదో మీరు చేసుకోవచ్చు, దీన్ని పార్ట్ టైం లాగే మీరు చేయొచ్చు, ఇబ్బంది ఏమీ లేదనమాట. దీనికి ఏమన్నా మేము డబ్బులు కట్టాలా, మీకు కోచ్ క్లాసెస్ నేర్పించి ఏం అవసరం లేదండి, డబ్బులు ఏముండవు. జూమ్ కాల్స్కి అసలు మేము డబ్బులు తీసుకోమండి, ఫ్రీగా ఇస్తాం. కోచెస్ జూమ్ కాల్స్ అయినా ఫ్రీ, కస్టమర్ జూమ్ కాల్స్ అయినా ఫ్రీగానే ఉంటాయి అన్నమాట. మన దగ్గర మేము ఐడి ఇచ్చి ఐడిలో జెన్యూన్గా గైడ్ చేస్తామండి, బయట అదొకటి ఉండదన్నమాట. కొంతమంది ఐడికి కూడా ఛార్జ్ చేస్తున్నారు, కొంతమంది కోచెస్ క్లాసెస్కి కూడా ఛార్జ్ చేస్తున్నారు బయట. కానీ మేమైతే మాత్రం మా కమ్యూనిటీ తరపు నుంచి మేము ఫ్రీగా ఇస్తాం. మా కమ్యూనిటీ Power team, మా పవర్ టీంలో మీరు యాడ్ అవ్వాలి, మీరు కూడా జాయిన్ అవ్వాలి అనుకుంటే ఖచ్చితంగా కాల్ చేయండి అండి. వీళ్ళందరూ ఈ మంత్ కొత్తగా వచ్చిన కోచెస్ అనమాట. మంచిగా 42, 50 డిస్కౌంట్లో క్వాలిఫై అయిన కోచెస్ అనమాట. డిఫరెంట్ డిఫరెంట్ చోట్ల నుంచి వచ్చారు. విజయనగరం, కడప, కర్నూలు, తగరపు వలస, ఇలా రకరకాల చోట్ల నుంచి వచ్చారనమాట. వైజాగ్, డిఫరెంట్ డిఫరెంట్ బెంగళూరు, మళ్ళీ చెన్నై, ఇలా చాలా చోట్ల నుంచి వచ్చారండి కోచెస్. మీరు అనుకుంటారేమో రారేమో అని, అలా ఏం లేదండి, అన్ని చోట్ల నుంచి మాకు కోచెస్ వస్తారనమాట. సూపర్వైజర్స్ అయ్యారు, ఓల్డ్ టీమ్స్ అయ్యారు, మంచి డిస్కౌంట్లు 42 డిస్కౌంట్లు, 35 డిస్కౌంట్లు క్వాలిఫై అయ్యారండి. మరి మీరు కూడా ఎలా క్వాలిఫై అవ్వాలి ఏంటి తెలుసుకోవాలనుకుంటున్నారా? మరి ఇంకా లేట్ ఎందుకండి, కాల్ చేసేయండి. ఈ వీడియో అయితే నేను మధ్యాహ్నం దాకా జరిగిన వీడియోని ఇప్పుడు పెడుతున్నాను. పార్ట్ 2 వీడియో మళ్ళీ వస్తుంది మీకు, అది ఈవినింగ్ వస్తుంది అనమాట. ఈవినింగ్ నైట్ లోపు ఆ వీడియోని పోస్ట్ చేస్తాను. అందులో ఇంకా మీకు మెయిన్ మెయిన్ అప్డేట్స్ చాలా చెప్తాను, చాలా విషయాలు మీకు షేర్ చేస్తాను అనమాట. ఆ వీడియో కోసం ఈవినింగ్ దాకా వెయిట్ చేయండి. మంచిగా ఇలా 42 క్వాలిఫై అందరికీ రికగ్నేషన్స్ ఉంటాయండి మన దగ్గర, చాలా మంచిగా రికగ్నేషన్ అవుతారు. మీరు కూడా మరి మా టీంలో యాడ్ అవ్వాలి అనుకుంటే కాల్ చేయటం మర్చిపోకండి, ఓకేనా?
ఈవినింగ్ వీడియో చూసే వాళ్ళకి ఒకటి ముందే ఇన్ఫర్మేషన్ ఇస్తున్నానండి. ఒక ఇంట్రెస్టింగ్ స్టోరీ అయితే మీకు ఈవినింగ్ షేర్ చేస్తాను, ఇంకా చాలా డీటెయిల్గా చెప్తాను. ఈవినింగ్ వీడియో కోసం వెయిట్ చేయండి. మీకు కూడా హెర్బల్ లైఫ్ న్యూట్రిషన్ కావాలి, ఐడి కావాలి, మీరు కూడా కోచ్ అవ్వాలనుకుంటున్నారు, నన్ను కాంటాక్ట్ అవ్వాలనుకుంటున్నారు, నాతో మాట్లాడాలనుకుంటున్నారు, ఈ నెంబర్కి కాల్ చేయండి. కొంతమంది మాట్లాడటం భయం, అలా అంటే డైరెక్ట్గా ఏం మాట్లాడతారో తెలియదు, భయం వేస్తుంది, మీరు ఇంత బాగా అనుకుంటారు. కానీ మీరు అలాంటి వాళ్ళు వాట్సాప్ చేయండి, కొంచెం ఇబ్బంది అవుతుంది మేము మాట్లాడడానికి అనుకున్న వాళ్ళు వాట్సాప్ చేయండి. ఇదే నెంబర్కి వాట్సాప్ ఉంటుందండి, మీరు వాట్సాప్ కూడా చేయొచ్చు, కాల్ అయినా చేయొచ్చు అనమాట. ఈవినింగ్ వీడియో కోసం మాత్రం వెయిట్ చేయండి, ఓకేనా? ఈవినింగ్ 9 లోపు వీడియో పెట్టేస్తాను.